హలో అండి, నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీరందరూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని అమ్మవారిని ఎప్పుడూ కోరుకుంటూ ఉంటాను. ఆరోగ్యంగా ఉండాలంటే ఇంటి వంట తినాలి మరి. అందుకే ఇంటి వంట తిందాం, ఆరోగ్యంగా ఉందాం. ఈరోజు ఈ వీడియోలో నేను మిగిలిపోయిన పాత పచ్చళ్లతో కొన్ని రెసిపీస్ అయితే చేసి చూపిస్తానండి. ప్రతి సంవత్సరం ఎండాకాలంలో మామిడికాయలతోటి, నిమ్మకాయలతోటి ఇలా రకరకాల పచ్చళ్ళు అయితే పెడుతూ ఉంటామండి. ఆవకాయి, మాగాయి, ఇలా రకరకాల ఊరగాయలు అయితే పెడుతూ ఉంటాము. మా ఛానల్లో కూడా రకరకాల ఊరగాయలు పెట్టానండి, కావాలంటే చూడండి. ప్రతి సంవత్సరం ఇలాగే ఊరగాయలు, నిమ్మకాయ, మాగాయి, ఆవకాయ పెడుతూ ఉంటాం. గత ఏడాది మిగిలిపోయిన వాటితో కొన్ని రెసిపీస్ అయితే ఇక్కడ చూపిస్తానండి. ఎంతో కష్టపడి పెట్టుంటాం ఆవకాయల్ని, వాటిని వదలగొట్టుకోవాలి కదా. అందుకని పాత ఆవకాయలతో కొన్ని రెసిపీస్ అయితే ఈ వీడియోలో చూపిస్తాను. మిగిలిన ఆవకాయలు ఉన్నాయి కదా, మరి కొత్తగా పెట్టుకోవడం ఎందుకు అని అనుకుంటే మరి మనసు ఊరుకోదు కదండి. కొత్త ఆవకాయి, కొత్త మాగాయి, ఆ రుచే వేరండి, ఆ మోజే వేరండి, చేసుకోకుండా ఉండలేము. అందుకని పాత వాటితో కొన్ని రెసిపీస్ అయితే నేను ఇక్కడ చేసి చూపిస్తానండి. ముందుగా నేను వెజిటేబుల్ కర్రీ చూపిస్తానండి. నా దగ్గర లాస్ట్ ఇయర్ పెట్టిన అల్లం వెల్లుల్లిపాయ ఆవకాయ ఉందండి. ఆ పచ్చడితో నేను ఇక్కడ ఒక కూరని చూపిస్తాను. చపాతీలోకి, అన్నంలోకి, జొన్న రొట్టెలోకి, ఎందులోకైనా బాగుంటుంది కూర. అలాగే మనము ఊరకాయ కారం వేసి చేసినట్టుగా అస్సలు తెలీదు, అంత రుచిగా ఉంటుంది కూర. ముందుగా మందపాటి గిన్నె పెట్టుకోవాలండి. దానిలోకి కూరకు తగినట్టుగా ఆయిల్ వేసుకోవాలి. నేను ఇక్కడ 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ వేడెక్కిందండి. ఆవాలు, జీలకర్ర వేసుకుంటున్నాను. ఆవాలు, జీలకర్ర చిటపటలాడాక ఒక పెద్ద ఉల్లిపాయ చిన్న ముక్కలుగా తరుక్కుని వేసుకోవాలి. ఉల్లిపాయని కాస్త వేగనివ్వాలి. పుదీనా, కొత్తిమీర తరుగు ఒక గుప్పెడు వేసుకోవాలి. ఈ పుదీనా, కొత్తిమీర కొద్దిగా వేగిన తర్వాత కూరగాయ ముక్కలు వేసుకోవాలండి. నేను ఇక్కడ ములక్కాడ, వంకాయ, టమాటా, బంగాళదుంప వాడుతున్నానండి కూరకి. ఒక పెద్ద ములక్కాడ తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. అలాగే 2 వంకాయలు, పెద్ద వంకాయలు, అలాగే 2 బంగాళదుంపలు కొంచెం పెద్ద ముక్కలుగానే కట్ చేసి వేసుకున్నానండి, మరీ చిన్న చిన్న ముక్కలు కాదు. వేసి బాగా కలుపుకోవాలి. మూత పెట్టి కొద్దిసేపు మగ్గనివ్వాలండి. అల్లం వెల్లుల్లిపాయ ఆవకాయ అండి, ఇది లాస్ట్ ఇయర్ పెట్టింది. అది కావాల్సినంత ఒక గిన్నెలోకి తీసుకుంటాను. తీసుకుని అందులో మామిడికాయ ముక్కలు ఉంటాయి కదండి, ఆ ముక్కలు సపరేట్ చేసుకోవాలి. కారము, ఊట మాత్రమే మనం తీసుకోవాలి. మూత తీసి చూద్దామండి. ఇప్పుడు కొద్దిగా ఉప్పు వేసుకోవాలండి. అలాగే పచ్చడిలో కూడా కొద్దిగా ఉప్పు ఉంటుంది కదా, అందుకని ఇక్కడ కొద్దిగా తక్కువ వేసుకోవాలి కారం. పసుపు వేసుకుంటున్నానండి కొద్దిగా. ఒకసారి బాగా కలుపుకొని మరొకసారి మూత పెట్టి మరి కొద్దిసేపు ఉడకనిద్దామండి. 2 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తున్నాను. సగం వరకు ఉడికిపోయిందండి. ఇప్పుడు 2 పెద్ద టమాటాలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలండి.
కూర బాగా కలిపి 2-3 నిమిషాలు ఉడకనివ్వాలండి. టమాటా మెత్తబడిన తర్వాత మనము ఇందులో పచ్చడి కలిపేసుకోవాలి. కూరకు సరిపడా కారం కోసం అల్లం వెల్లుల్లిపాయ ఆవకాయను ఒక చిన్న గిన్నెలో తీసుకున్నానండి. దానిలో ఉన్న పెద్ద పెద్ద మామిడికాయ ముక్కలన్నీ కూడా సపరేట్ చేసేయాలి. మూత తీసి కూరను ఒకసారి బాగా కలపాలండి. తీసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లిపాయ ఆవకాయను వేసేస్తున్నానండి. తర్వాత ఒక పావు కప్పు వాటర్ పోసి కలిపి కొద్దిసేపు మగ్గనివ్వాలి. ఇప్పుడు వేయించి పొడిగొట్టుకున్న పల్లీల పొడి 1 టేబుల్ స్పూన్ వేసానండి. అలాగే అర టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. బాగా కలిపి పెట్టాలండి. అంతే అండి. 2 నిమిషాలు ఉడికించిన తర్వాత కొత్తిమీర జల్లి సర్వ్ చేసుకోవడమేనండి. మనము ఈ ఆవకాయ పచ్చడితో చేసామని చెప్తే గానీ తెలియదండి ఎవరికైనా, అంత రుచిగా ఉంటుంది. ఒక గుప్పెడు సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర వేసి కలిపేసుకోవాలండి. అంతే అండి, కూర రెడీ అయిపోయింది. ఇది చపాతీలోకి, జొన్న రొట్టెలోకి, అన్నంలోకి ఎలా తిన్నా కూడా బాగుంటుందండి. అల్లం వెల్లుల్లి ఆవకాయతో చేసిన వెజిటేబుల్ కర్రీ రెడీ అండి. గుమగుమలాడుతూ ఉంది, చాలా రుచిగా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మీ దగ్గర ఏమైనా ఇలాంటి పచ్చళ్ళు ఏమైనా మిగిలిపోతే ఈ ఆవకాయతో, అల్లం వెల్లిపాయ ఆవకాయ కాదండి, మామూలు మాగాయతో కానీ ఆవకాయతో కానీ ఇలా చేసుకోవచ్చు మీరు. వెజిటేబుల్ కర్రీ మీకు నచ్చిందా? నచ్చితే 10 మందికి తెలియజేయండి. అలాగే తప్పకుండా లైక్ అయితే ఇవ్వండి. మాగాయతోటి పెరుగు పచ్చళ్ళు 2 రకాలు చేసి చూపిస్తానండి. కూరలు ఇంట్లో ఏమీ లేనప్పుడు, అలాగే కూరలు ఏమీ వండుకొని తినలేనప్పుడు ఈ విధంగా పెరుగు పచ్చడి అయితే చేసుకుని తినొచ్చండి మాగాయతోటి. ఈ పెరుగు పచ్చడి చాలా ఏళ్ల నుంచి మా ఇంట్లో చేస్తూనే ఉంటారు. వర్షాకాలంలో అయితే ఈ విధంగా కూరలు అవి దొరకనప్పుడు ఈ పచ్చడి అయితే చేస్తాం మేము. ఆ ఎండాకాలంలో మాగాయ చేసి పెట్టుకుంటాం కదా, ఆ మాగాయని పెరుగులో కలిపేసుకుని దానికి తగిన పోపు పెట్టుకుంటామండి. ఈ విధంగా కడాయి పెట్టుకుని ఒక పెద్ద టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, 1 టేబుల్ స్పూన్ మినపప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకుని బాగా వేపుకోవాలండి. దోరగా వేయించుకోవాలండి పోపుని. 4 పచ్చిమిరపకాయలు చీలికలుగా చేసి వేసుకోవాలండి. అలాగే 2 పెద్ద ఉల్లిపాయలు చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత ఒక గుప్పెడు కరివేపాకు, ఇవన్నీ కూడా వేపుకోవాలండి. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు బాగా వేగనక్కర్లేదు, పప్పులు బాగా వేగితే సరిపోతుంది. ఈ పోపుని పెరుగులో కలిపిన మాగాయ మిశ్రమంలో కలిపేసుకోవాలండి. పంటికి పప్పులు తగులుతూ, అలాగే క్రంచీగా ఉల్లిపాయ ముక్కలు తగులుతూ ఈ పచ్చడి చాలా బాగుంటుందండి. అన్నంలోకి, చపాతీలోకి, జొన్న రొట్టెలోకి ఎలా తిన్నా కూడా బాగుంటుంది. అలాగే దోశ, ఇడ్లీలో కూడా మనం చట్నీగా కూడా ఇది వాడుకోవచ్చు. అంత టేస్టీగా ఉంటుంది ఈ పచ్చడి. ఒకసారి చేశారంటే మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు మీరు. పాత మాగాయలతోటే కాదండి, కొత్త మాగాయతో కూడా చేసుకోవచ్చు ఈ పచ్చడి.
అప్పటికప్పుడు చేసేసుకోవచ్చండి. కూరలు ఏమీ లేనప్పుడు, తినబుద్ధి కానప్పుడు ఈ విధంగా చేసుకోవచ్చు. కొద్దిగా కొత్తిమీర సన్నగా కట్ చేసి వేసుకుంటున్నాను. అంతే అండి, మాగాయ పెరుగు పచ్చడి రెడీ అయిపోతుంది. ఈ మాగాయ పచ్చడి ఇప్పుడిప్పుడు వచ్చింది కాదండి, అమ్మమ్మల కాలం నుంచి కూడా ఈ పచ్చడి చేస్తూనే ఉన్నారు. మా ఇంట్లో అయితే రెగ్యులర్గా చేసుకుంటూ ఉంటామండి. వర్షాకాలంలో అయితే తప్పకుండా చేసుకుంటాము. వేడివేడి అన్నంలో ఈ పెరుగు పచ్చడి వేసుకొని తింటే ఎంతో అద్భుతంగా ఉంటుందండి. ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఈ టేస్ట్ మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్స్లో చెప్పండి. తర్వాత ఇంకొక రకమైన పెరుగు పచ్చడి. ఇది దోశల్లోకి, ఇడ్లీలోకి, ఏ పచ్చళ్ళు ఏమి చేయలేనప్పుడు, టైం లేనప్పుడు ఈ విధంగా చేసేసుకోవచ్చు. పెరుగులో ఆవకాయని కలిపేస్తున్నాను. ఈ ఆవకాయ కొద్దిగా పాతదేనండి. కలిపేసి దీనికి ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు తాలింపండి. పప్పులు ఏం వేయక్కర్లేదు, ఉల్లిపాయలు ఏం వేయక్కర్లేదు. అంతే అండి. మనకి పుట్నాల పప్పు పచ్చడి, పల్లీల పచ్చడి దోశలకి, ఇడ్లీకి ఎలా చేసుకుంటాం అలాగే ఇది కూడా రెగ్యులర్గా చేసుకోవచ్చు. ఆవకాయ పచ్చడి కాదు, టమాటా పచ్చడితో కూడా ఇది బాగుంటుంది. తొక్కుడు పచ్చడి ఉన్నా సరే పెరుగులో కలిపేసుకొని ఈ విధంగా పోపేసుకొని మనము దోశ, ఇడ్లీలోకి, బ్రేక్ఫాస్ట్లోకి తీసుకోవచ్చండి చట్నీకి బదులుగా. ఇప్పుడు చూపించబోయేది మురమురాల చాట్ అండి. బేల్పూరి అంటారు కదా, అలాగా మురమురాల్ని జల్లించుకోవాలి. పొట్టు లాంటిది ఏమన్నా ఉంటే కిందకు వచ్చేస్తుంది కదా. ఈ విధంగా జల్లించుకున్న తర్వాత కొద్దిగా డ్రైగా ఫ్రై చేసుకోవాలండి. ప్యాన్ మీద మూకుడులో ఉట్టిగా ఆయిల్ అది వేయకుండా వేయించుకోవాలి. తర్వాత ఆవకాయ పైన నూనె ఉంటుంది కదండి, నూనె కలిపేసుకోవాలి. ముక్కలు పక్కన తీసేసి ఆవకాయ పిండి కలిపేసుకోవాలండి. బాగా కలిపేసిన తర్వాత దీనికి వేయించిన పల్లీలు, కరివేపాకు కలిపేసుకుని డబ్బాలో స్టోర్ చేసుకుని కావాల్సినప్పుడు తినొచ్చు. మా చిన్నప్పుడైతే ఇలాగే తినేవాళ్ళం అండి. ఆవకాయ కలిపేసుకొని కొద్దిగా ఉల్లిపాయ ముక్కలు అవి జల్లుకుని తినేసేవాళ్ళము. చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ విధంగా చేసి దీనికి పల్లీలు, కరివేపాకు కలిపేసి డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకోవాలి. ఇది ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం కొద్దిగా తీసుకుని ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర వేసి కలుపుకుని తినొచ్చండి. ఇప్పుడు అది కూడా చూపిస్తాను. సన్నగా తరిగిన ఉల్లిపాయలు బాగా నలిపి తీసుకోవాలండి. అలా విడివిడిగా అయిపోవాలి. క్వాంటిటీ తగ్గట్టు ఉల్లిపాయలు వేసుకోవాలండి. తర్వాత సన్నగా తరుక్కున్న పుదీనా అండి. తర్వాత వేయించి పెట్టుకున్న వేరుశనగ గుళ్ళు ఒక గుప్పెడు వేసుకుంటున్నాను. వేయించిన కరివేపాకు, కొత్తిమీర తరుగు, ఇవన్నీ బాగా కలిపేసుకోవాలి. తగినన్ని కారం కలుపుకున్న మరమరాలు కలిపేసుకోవాలండి. ఇవన్నీ బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. మనకి కావాలనుకుంటే కొద్దిగా నిమ్మరసం పిండుకోవచ్చు, లేదా ఆమ్చూరన్నా చల్లుకోవచ్చు. నేనైతే ఏమి చల్లనండి, ఆ విధంగానే తినేస్తాను. చాలా టేస్టీగా ఉంటుంది.
టీ టైం స్నాక్గా తినొచ్చు. పిల్లలు స్కూల్ నుంచి రాగానే అప్పటికప్పుడు ఈ విధంగా చేసి పెట్టొచ్చండి. మరమరాలు అలా కలిపి పెట్టుకుంటే అంతే అండి. ఎవరైనా గెస్ట్ వచ్చినా కూడా అప్పటికప్పుడు ఈ విధంగా చేసి పెట్టొచ్చు. పాత నిమ్మకాయ పచ్చడితో పులిహార అండి చేసి చూపిస్తాను. చాలా ఈజీగా మనం పులిహార పోపు ఎలా పెట్టుకుంటాం అంతేనండి. కాకపోతే నిమ్మకాయ పచ్చడి అన్నంలో కలుపుకోవడమే. రాత్రి మిగిలిన అన్నంతో అయినా చేసుకోవచ్చండి. కావాల్సినంత పచ్చడి తీసుకొని ముక్కలు రాకుండా అన్నానికి పట్టించేయాలి. పచ్చడి అంతాను ముక్కలు రాకుండా పిండి మాత్రమే తీసుకుని అన్నానికి కలిపేసుకోవాలండి. ఒక పావు చెంచా పసుపు కూడా వేసుకున్నాను. మంచి లుక్ రావడం కోసం. పచ్చళ్ళు ఆల్రెడీ మనం పసుపు వేసి ఉంటాము, కానీ పాత పచ్చడి కాబట్టి కలర్ కూడా మారి ఉంటుంది కదా, అందుకనేసి కొద్దిగా పసుపు వేసుకున్నాను పావు చెంచా. తర్వాత పోపండి, వేరుశనగ గుళ్ళు, శనగపప్పు, మినపప్పు, ఆవాలు, ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, అల్లము అన్నీ బాగా వేయించి ఒక చెంచా ఆయిల్లో చేసుకుంటున్నానండి. అంతే అండి, సింపుల్గా చేసేసుకోవచ్చు. బ్యాచిలర్స్ అయినా కూడా చేసుకోవచ్చండి పులిహార. నిమ్మకాయ పులిహార రెడీ అండి. నిమ్మకాయ పచ్చడితో, మిగిలిపోయిన పాత నిమ్మకాయ పచ్చడితో నిమ్మకాయ పులిహార అండి. మామూలు పులిహార లాగే ఉంటుందండి. పచ్చడిలో కనుక కారం ఎక్కువ ఉంటే మీరు పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు తక్కువ వేసుకోండి. కారం చూసి వేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా మిగిలిపోయిన పాత పచ్చళ్లతో పులిహార, అలాగే చాట్, వేపుళ్ళు, పెరుగు పచ్చళ్ళు ఇలా రకరకాలుగా చేసుకోవచ్చండి. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే 10 మందికి తెలియజేయండి. అలాగే ఎంతో కొంత ఉపయోగపడితే మీ బంధుమిత్రులకి షేర్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ అయితే ఇవ్వండి. మా వీడియోని మొదటిసారి చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను చేసే వీడియోలు మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. మా వీడియోల్ని మీరు మిస్ కాకుండా చూడగలుగుతారు. ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్, షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. నమస్కారం, ఉంటానండి. Thank you for watching.